గుంటూరు పార్లమెంటు ఇద్దరు పోటీ పడుతున్నారు. ఇద్దరు గుంటూరు పార్లమెంటు కొత్త వాళ్లే. ఒకరు పెమ్మసాని గారు, మరొకరు వచ్చేసరికి కిలా కిలారి రోసయ్య గారు. ఎలా ఉందంటారు ఇక్కడ పరిస్థితి?
పెమ్మసాని గారిని చంద్రబాబు గారు తీసుకొచ్చారు. అమెరికాలో ఆయన డాక్టర్ గారు, అమెరికాలో నెంబర్ వన్ ఆయన. అలాంటి మనిషి ప్రజాసేవ చేయాలని చెప్పి మన గుంటూరు పార్లమెంటుకి వచ్చారు. వచ్చి ఏం చేస్తున్నారు అంటే ఏ గల్లీ గల్లీకి, సందు సందుకి ఎక్కడ పేదవాళ్ళు ఉన్నారో అక్కడికి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకొని వాళ్ళ గురించి మాట్లాడి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎట్ట బతుకుతున్నారు, వాళ్ళకి ఏం చేయాలి అన్న దాని మీదే పెమ్మసాని గారు తిరుగుతున్నారు. అదే కాన్ఫరెన్స్లో ఉన్నారు, అదే పని మీద ఉన్నారు. పెమ్మసాని గారు పార్లమెంటుగా లక్ష ఓట్లు మెజార్టీతో గెలుస్తారు.
అంటే ఇక్కడ పెమ్మసాని గారు అసలు నాన్ లోకల్, నేను పక్కా లోకల్ అంటున్నారు కదా కిలారి రోసయ్య. ఈ కిలారి రోసయ్య నిజంగానే లోకల్ అంటారా? మరి గుంటూరులో గతంలో ఆయన ఏమన్నా మంచి కార్యక్రమాలు కానీ ఏమన్నా చేశారనుకోవచ్చు అంటారు?
కిలారి రోసయ్య గుంటూరులో ఏం చేశారు? ఆయన ఏమి చేయలే. పొన్నూరులో ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచినా కూడా పొన్నూరులో కూడా ఆయన ఏం చేశారు? ఆయన చేసింది ఏం లేదు. ఆయన చేసిందల్లా అది ఇసుక, తర్వాత వేరే ఇంకోటి, అది మొత్తం ఆయన దోచుకున్నారు. అంతేగాని చేసిన పని ఏం లేదు రోసయ్య గారు. ఇప్పుడు ఆయన పార్లమెంటుకి పార్లమెంట్ అభ్యర్థిగా వేశారు కానీ గెలవటం అనేది లేదు.
అంటే ఇక్కడ గెలవటం లేదు అని ఎలా అనుకోవచ్చు అంటారు? ఇక్కడ పెమ్మసాని గారు కూడా ఆ ప్రదేశానికి కొత్త, ఏరియా కొత్త, జనాలుగా కలుపుకోయే కలుపుకుపోయే విధానం ఎలా ఉందంటారు పెమ్మసాని గారిది?
పెమ్మసాని గారు ఏ రోజు కూడా ప్రతి చోట కూడా అన్ని ఏరియాల్లో కూడా తిరుగుతున్నారు. ఆయన ఏ ఏరియా కూడా వదలట్లా.
అంటే ప్రతి ఒక్క సమస్య తెలుసు అంటారు ఆయనకి గుంటూరులో ఉన్న పరిస్థితి
ప్రతి సమస్య తెలుసుకున్నారు, ప్రతి సమస్య కూడా తెలుసుకున్నారు. వెళ్ళే మనిషిని కూడా ఆపి ఏంటి సమస్య, ఏం జరుగుతుంది ఇక్కడ, మీకు ఏం కావాలి అన్న దాని మీద మాట్లాడుతున్నారు. నేను మీకు చేస్తాను, మీకు అండగా ఉంటాను. పెమ్మసాని గారు చెప్పే మాట ఇదే. ప్రజాసేవ కోసం నేను వచ్చాను, ప్రజాసేవ చేస్తాను. నేను వచ్చి ఊరినే అట్టా కనపడి వెళ్ళిపోవటానికి రాలేదు. ముప్పై సంవత్సరాలు నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి పెమ్మసాని గారు చెప్తున్నారు. ఈ మాట చంద్రబాబు గారు ఆయన్ని ప్రత్యేకంగా తీసుకొచ్చారు. పెమ్మసాని గారిని తీసుకొచ్చి ఇక్కడ ప్రజాసేవ చేస్తానికే ఆయన వచ్చారు.
ఎలా ఉందంటారు? ఆయన పలకరించే తీరు కానీ, ఆయన జనాల్లో కలిసిపోయే విధానం కానీ?
ఆయన మంచి మాటగా మంచిగా మాట్లాడుతున్నారు, మర్యాదగా.
అందరినీ కూడా కలుపుకొని వెళ్తున్నారు. ప్రతి మనిషిని కలుపుకొని అందరినీ అందరినీ తీసుకుని వెళ్తున్నారు.
అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ నామినేషన్ల ప్రక్రియ కూడా ముగిసిపోయింది. ఈ కిలారి రోసయ్య కిలారి రోసయ్య పెమ్మసాని గారిలో వీళ్ళల్లో ఎక్కువ కష్టపడుతున్న అభ్యర్థులు ఎవరు కానొస్తున్నారు మీకు? అంటే జనాల్లో కలుపుకోకపోవడంలో కానీ లేదంటే ప్రచార పర్వంలో కానీ ఎవరు ముందు వస్తున్నారు అనుకోవచ్చు అంటారు?
పెమ్మసాని గారే కలుపుకుని వెళ్తున్నారు. కిలారి రోసయ్య ఇప్పుడు ఇంతవరకు మేము ఎక్కడ చూడలే ఆయన తిరగటం కూడా గుంటూరులో. ఏదో ఒక చోట మాత్రం నేను చూశాను అంతే మన ఈ మధ్యలో. మరి ఆయన ఎక్కడ తిరుగుతున్నారో ఏంటో మరి మనకైతే తెలీదు. పెమ్మసాని గారు ప్రతిరోజు కూడా ఆరింటికి లేచి గుంటూరు అయితే గుంటూరు, పొన్నూరు అయితే పొన్నూరు, తెనాలి అయితే తెనాలి, మన మామూలుగా అయితే పత్తిపాడు అయితే పత్తిపాడు, ఆయన ఏరియాలో అన్ని ఏరియాల్లో కూడా ఆయన తిరుగుతూనే ఉన్నారు. మొత్తం
అంటే కంపల్సరీ ఆయన గెలిచే అవకాశం ఉందంటారు.
లక్ష ఓట్ల మెజార్టీతో గెలుస్తారు పెమ్మసాని గారు.